పేరు చెప్పుకొని వాళ్ళు వాడుకుంటారు, మేము ముస్లిమ్స్ అని ఆడుకుంటారు. వాళ్ళు చట్టాలన్నీ హిందూ ముస్లిమ్స్ డివైడ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు హిందూ ముస్లింలు కొట్లాడుకునేది ఒకరినొకరు కత్తులతో చంపుకున్న ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉన్నప్పుడు అది ఒక్కటి కూడా ప్రశాంతంగా ఉంటున్నారు. వాళ్ళు అన్ని పథకాలు ముస్లిమ్స్, పేద ముస్లిం హజ్ పంపిస్తా అని, పేద క్రిస్టియన్స్కు జెరూసలం పంపిస్తా అని, మంచిది పంపియండి, కానీ పేద హిందూస్లను తిరుపతి పంపించరా? అది న్యాయమేనా? మతతత్వ రాజకీయాలు చేసేది వాళ్ళు. మేము హిందుస్థానీ, మేము భారతీయులము, మేము భారతీయ జనతా పార్టీ, మేము మేము భారతీయులను ఆదుకునే పార్టీ. మీ సమస్యలకు మేమేదో మీ ఓట్ల కొరకని ఏం చేయము. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్ కలిపితే ముస్లిమ్స్ ఓట్ పోతాయని భయపడి చేయలేదు, ఇప్పుడు చేసినాము. రేపు జమ్మూ అండ్ కాశ్మీర్ ముస్లిమ్స్ కూడా బీజేపీ పార్టీని ఎన్నుకుంటున్నారు. అది ధైర్యంతో ఓటు బ్యాంకుల కొరకు పనిచేస్తే గెలుస్తారు. మహిళలకు ఫ్రీ టికెట్, మీకు అబద్ధాలు చెప్పి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అంటారు, మీకు అబద్ధాలు చెప్పి ఇన్సూరెన్స్ తక్కువ చేస్తా అంటారు, ఏదేదో సంక్షేమ ఆటో డ్రైవర్ సంక్షేమ బోర్డు పెడతామని అన్ని మాకు అబద్ధాలు చెప్పే అవసరం లేదు. మాకు ధైర్యం ఉంది, మేము భారతీయుల కొరకు హిందుస్థానీ కొరకు కొట్లాడతాం. అందుకే ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో అందరు కూడా భారతదేశాన్ని మర్యాదగా చూస్తున్నారు. మళ్ళోసారి అందరికీ మీ ఎంట మేముంటాము, మీ ఎంట మేముంటాము. మీరు మేము ఎంపీ తప్పనిసరి అవుతున్నాము. వాళ్ళు దుర్మార్గులు, అవతలి క్యాండిడేటు వాడు కోడిగుడ్ల దొంగ అని ఆరోపణ, కోళ్ళ దాన దొంగ అని ఆరోపణ, లాస్ట్కు హనుమాన్ల గుడి కూలగొట్టి బ్లాస్ట్ చేసి ఆడ రియల్ ఎస్టేట్ కడుతుందని సుబూట్లు కూడా ఉన్నాయి. అటువంటి క్యాండిడేట్ స్కామ్స్టర్స్ ఇప్పుడు చీటింగ్ చేసి నా పేరు మీదే పది మంది కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టిండ్రు. పెట్టి పెట్టి నా ఓట్లు స్ప్లిట్ అవుతందుకు పది మంది కొండా విశ్వేశ్వరరెడ్డి, నువ్వు పది కాదు వెయ్యి మంది పెట్టినా కూడా తప్పనిసరి కమలం పువ్వు గుర్తున్న కొండా విశ్వేశ్వరరెడ్డి రెండోసారి వస్తారు, రెండు లక్షల మెజార్టీతో వస్తారు. అది రెండు నంబర్ కొండా విశ్వేశ్వరరెడ్డి, కమలం పువ్వు కొండా విశ్వేశ్వరరెడ్డి, భారతీయ జనతా పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డి. యాది ఉంచుకోండి, తప్పనిసరిగా గెలిచినాక వస్తాము. మీరు నా దగ్గర రాండి, నేను ఈ రెండు అయితే నా బాధ్యత. లోన్లు ఇంకా ఇండ్లు ఆవాస్ యోజన తక్కినవి నేను ప్రయత్నం చేస్తాము. ఎట్లయితే రైతులకు ఫసల్ బీమా యోజన ఉందో ఆటో రిక్షాల డ్రైవర్లకు ఏం చేస్తానో నేను ప్రయత్నం చేస్తాను. మళ్ళోసారి అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
బీజేపీ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ కుల మత భేదాలు లేకుండా అందరు పేదలను, అందరి సమస్యలను, అందరూ వర్కర్స్ను, ఫ్యాక్టరీ వర్కర్స్ ఉండని, డ్రైవర్స్ ఉండని, ఏది ఉండని మేము ఆదుకుంటాము. మా పథకాలు అందరికి అందుతాయి. కొన్ని పథకాలు ఇక్కడ అందుతలేవు. ముఖ్యంగా ఇండ్లు అందుతలేవు. అటు డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఇటు ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు లేని వాళ్ళకి పైసలు రాలేదు. మేము గ్యారంటీ ఉంటాం, ఆవాస్ యోజన కింద లక్ష మందికి ఇండ్లు వస్తాయి. అందులో తప్పనిసరిగా ఆటో రిక్షా డ్రైవర్లు ఎవరైతే ఇల్లు లేని ఉన్నారో వాళ్ళకు కూడా మేము ఇల్లు ఇస్తాం. అదే కాక ఇదే కాక మేము లోన్లు ఇరవై వేల నుంచి ఇరవై లక్షల వరకు లోన్లు ఇప్పిస్తాం. ఆటో డ్రైవర్ సోదరులకు వాళ్ళ కొడుకులో బిడ్డలో ఏదైనా చదువుకుంటందుకో లేకుంటే వేరే బిజినెస్ పెడతందుకు మేము తప్పనిసరిగా టూ హండ్రెడ్ పర్సెంట్ మేము గ్యారంటీ ఉంటాం, ఆ లోన్లు ఇస్తాం. అదే కాక ఎట్లయితే ఫసల్ బీమా యోజన కింద పంట నష్ట ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో అటువంటిది నేను ఆటో రిక్షా డ్రైవర్లకు తెస్తేందుకు ప్రయత్నం చేస్తా. అలా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉంటుంది, అలా పే చేస్తా. అది తెస్తేందుకు ప్రయత్నం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెడతాం. మేము ఆటో డ్రైవర్లను తప్పనిసరిగా ఆదుకుంటాం. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నారని తెలిసి వాళ్ళు అబద్ధాలు చెప్పే మోసం చేసే మొన్న గెలిచిండ్రు, రెండోసారి మోసం చేయలేరు. వాళ్ళు తప్పనిసరిగా ఓడిపోతున్న అవతల మీద బురద, చీటింగ్ ఇవన్నీ చేస్తున్నారు. నా పేరు పెట్టుకొని పది క్యాండిడేట్లు పెట్టాను, అదే కొండా విశ్వేశ్వరరెడ్డి. కానీ నువ్వు వెయ్యి మంది కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టినా, కరెక్ట్ ఫేక్ కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టినా కరెక్ట్ కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు. అది బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, అది కమలం కొండా విశ్వేశ్వరరెడ్డి. రెండోసారి మళ్ళా ఎంపీ అవుతాడు, రెండు లక్షలతో గెలుస్తాడు. రెండు నంబర్ కొండా విశ్వేశ్వరరెడ్డి కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలని.
भारत माता की।